కథ రాంగ్ కాల్. రచన కె. రాధిక నరేన్. శుక్రవారం కాబట్టి అమ్మవారి గుడి చాలా సందడిగా ఉంది. భక్తులంతా అమ్మను కొలుస్తూ బిజీగా ఉన్నారు. నీత గుడిలో ఓ పక్కన కూర్చొని ఏడుస్తుంది. నా జీవితం ఇలా కావడానికి నేనే కారణమా? నేను ఏం తప్పు చేశానని ఈ శిక్ష? భర్తను నమ్మటమే నాకు శాపమా అని కన్నీళ్లను జలజల రాలుస్తూ తన మనసులోనే ప్రశ్నించుకుంటూ ఉంది నీత. ఫోన్ రింగ్ అవుతూనే ఉంది కానీ ఎత్తటం లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నీత ఉంది. అలానే కూర్చొని మనసుకి సర్ది చెప్పుకోలేక సతమతమవుతోంది. మధ్యాహ్న సమయమైంది. స్కూల్ నుండి పాప లంచ్కి ఇంటికొస్తుంది. నీత ఉద్యోగానికి వెళ్ళక పదిహేను రోజులవుతుంది. ఇంటికి వెళ్ళబుద్ధి కావటం లేదు. రాహుల్ మొహం చూస్తేనే దుఃఖం, కోపం రెండూ అదుపులో ఉండటం లేదు. అతని మీద ద్వేషం ఎక్కువవుతుంది. కాని పాప గుర్తుకొచ్చి ఇంటికి వెళ్ళింది. పాపకి అన్నం పెట్టి తిరిగి స్కూల్కి పంపించింది. నీత అన్నం తినకుండా అలానే వెళ్ళి పడుకుంది. రాహుల్ వచ్చి నీతా అని పిలిచాడు. కాని నీత పలకలేదు. రాహుల్ మళ్లీ బతిమాలటం మొదలుపెట్టాడు. నీత మాత్రం కోపంతో ఎన్నో మాటలంది. నువ్వు నా ప్రాణమనుకున్నాను రాహుల్, నువ్వు నన్ను మోసం చేశావు అని అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. క్షమాపణ చెబుతూనే ఉన్నాడు రాహుల్. ఇలా రోజు వాళ్లకి దినచర్య అయిపోయింది. రాహుల్ వెళ్ళగానే ఏడుస్తూ పడుకుంది నీత. ఎంతసేపు ఆలోచించినా ఏమీ అర్థం కాని పరిస్థితి నీతది. నీత ఏడుస్తూ గతంలోకి వెళ్ళింది. ఎంతో అందమైన జీవితం ఆనందంగా సాగిపోయేది. జీవితంలో ఒక తుఫాను చుట్టుముట్టింది. నీతకి పెళ్ళై ఆరేళ్లు. ఏ రోజు కూడా రాహుల్ తనని ఏ విషయంలో బాధపెట్టలేదు, విస్మరించలేదు. చూడచక్కని జంట చూసేవారికి. అలాంటి కాపురంలో కలతలు వచ్చాయి. రాహుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, నీత రోడ్లు భవనాల శాఖ జూనియర్ అసిస్టెంట్. సంతోషంగా గడిచిపోయేది వాళ్ల జీవితం. మూడు నెలల నుండి మార్పు కనిపించసాగింది. ఇంటికి లేటుగా రావటం, నీతతో ఎక్కువగా మాట్లాడకపోవడం, తనను ఎందుకు దూరం పెడుతున్నాడని అనిపించసాగింది నీతకు. ఒకరోజు రాహుల్ను నీత అడిగితే పని ఒత్తిడి అన్నాడు. అతని కళ్లల్లో ఏదో తేడా. అతను చెప్పింది అబద్ధంగా తోచింది. అయినా నీత పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఒకటి మాత్రం బాగా గమనించింది. తను పక్కన లేకపోతే నిద్రపోని రాహుల్ దగ్గరికి తీసుకోవడమే మర్చిపోయాడు. నీత ఏమనలేదు కాని మార్పుకి కారణమేంటని ఆలోచించసాగింది.
ఇంతలో ఫోన్ మోగింది నీతకి. కజిన్ ఫోన్ చేశాడు. క్షేమ సమాచారాలు అడిగి, అక్కా నీ వెనక ఏం జరుగుతుందో నీకు తెలుస్తుందా అని అడిగాడు. ఏమైందిరా అంత మాటన్నావ్, ఏం జరుగుతుంది అని అంటూ నవ్వింది నీత. అక్కా నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, బావ గురించేమైనా తెలిసిందా అని అడిగాడు నీత కజిన్. ఏంట్రా నాకేం అర్థం కావట్లేదు, క్లియర్గా చెప్పు అని అంది నీత. ఏడవద్దక్కా, నేను చెప్పేది విను. అక్కా నువ్వు మొదట ఏడవద్దు. మన బంధువుల్లో శృతి ఆంటీ తెలుసు కదా, బావ క్లోజ్గా ఉంటున్నాడని మన బంధువులు మాట్లాడుకుంటున్నారు. బావ ఆమెతో ఫోన్ మాట్లాడుతున్నాడంట, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంట, ఇంకేమేమో అంటున్నారు. వాళ్ళ ఇంట్లో చాలా వస్తువులు బావే కొనిచ్చాడట, మొదట అదేంటో తెలుసుకో అని ఫోన్ పెట్టేశాడు నీత కజిన్. నీత మెదడు పనిచేయడం మానేసింది. ఏంటి నేను విన్నది నిజమేనా? నా రాహుల్ ఇలా చేశాడా? లేదు, ఇదేదో గాసిపై ఉంటుంది అని అనుకుని తనకు తానే సర్ది చెప్పుకుంది. రాహుల్ ఇంటికొచ్చాడు. నీత రోజులా నవ్వుకుంటూ పలకరించలేదు. నీత ఏమైంది, అన్నం పెట్టవా అని అడగ్గానే వచ్చి అన్నం పెట్టింది. తనకు పెట్టుకుంది, కాని ఆమె తినలేదు. ఎందుకు తినలేదు అని అడిగాడు రాహుల్. ఏం లేదు అని అంది నీత. రాహుల్ పాపతో కాసేపు మాట్లాడి పడుకోవడానికి సిద్ధమవుతుండగా, మీతో కొంచెం మాట్లాడాలి అని నీత అనగానే, నిద్రొస్తుంది, రేపు ఉదయం చూద్దాంలే అని అన్నాడు రాహుల్. లేదు, ఇప్పుడే మాట్లాడాలి అని అంది నీత. తన వైపు చూశాడు. ముఖం ఏడ్చినట్టు అనిపించి, సరే చెప్పు ఏంటో అని అన్నాడు రాహుల్. నీతకి ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు. కన్నీరు ఉబికి వస్తున్నా, శృతి ఆంటీ వాళ్ల అన్నలు మీ ఆఫీస్కొచ్చారా, మిమ్మల్ని బెదిరించారా అని అడిగింది. ఒక్కసారి రాహుల్ గుండె ధడేల్మంది. ఏం జవాబు చెప్పలేదు. కాసేపటికి, పనిమీద వచ్చారు, అయితే ఏంటి అని అన్నాడు. రాహుల్ నిజం చెప్పు, ఏం జరుగుతుంది నా వెనకాల? నిన్ను నమ్మినందుకు ఇంత మోసం చేస్తావా? ఏం తక్కువ చేశాను అని అంటూ గట్టిగా ఏడ్చింది నీత. రాహుల్కి కొంచెం భయం వేసి, ఏం జరగలేదు, నువ్వనుకున్నట్టు నీమీదొట్టు, నిన్ను నేను మోసం చేయను, చేయలేదు అని అన్నాడు. శృతి ఆంటీకి మీకు మధ్య ఏదో సంబంధముంది, ఆమెతో ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పు రాహుల్ అని అడిగింది నీత. నేను చెప్పేది నిదానంగా విను నీత. నేను రెండుసార్లు వాళ్ళింటికెళ్లాను, అది కూడా చిట్స్ మనీ ఇవ్వటానికి. మనం వాళ్ళ దగ్గర చిట్స్ వేస్తాం కదా, అంతే. ఏదో రెండు మూడు సార్లు ఫోన్ చేశాను మామూలుగానే అని అన్నాడు రాహుల్. రాహుల్కు నీతకు ఆ రోజు నిద్రలేదు. మర్నాడు రాహుల్ మామూలుగానే ఆఫీస్కి వెళ్ళాడు.
నీతకి మరో ఫోన్ వచ్చింది బంధువుల నుండి. ఏం జరుగుతుందో తెలుసుకో, నీ కాపురాన్ని నిలబెట్టుకో అని నీత మేనమామ చెబుతూ, లేకపోతే రాహుల్కి విడాకులివ్వు, నీకేం కర్మ, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండు, ఏంటమ్మా ఇదంతా, ఇలాంటివాడు అనుకోలేదు రాహుల్ అని ఫోన్ పెట్టేశాడు. అంతా అయోమయంగా ఉంది. నీత వెంటనే తన అక్క ఉషకి ఫోన్ చేసింది. జరిగిన విషయం చెప్పి సాయంత్రానికి వాళ్ల అక్క దగ్గరికి వెళ్ళింది. ఇద్దరూ కలిసి శృతి వాళ్ల ఇంటికి వెళ్లారు. మిమ్మల్ని ఏమన్నాడు రాహుల్? మీ ఇద్దరి మధ్య సంబంధమేంటి అని కోపంగా నిలదీసింది ఉష. శృతి ఏం మాట్లాడలేదు. రెండు రోజులు గడిచిపోయాయి. నీత రాహుల్తో మాట్లాడటం లేదు. కజిన్ మళ్లీ ఫోన్ చేశాడు. అక్క, బావ కాల్ రిజిస్టర్ తీస్తే శృతి ఆంటీనే బావకి ఎక్కువసార్లు ఫోన్ చేసినట్టుంది. అందరూ బావదే తప్పంటున్నారు. కానీ అక్క, నాకు తెలిసినంతవరకు బావ ఏ తప్పు చేయలేదని అనిపిస్తుంది. ఎక్కడో ఏదో జరిగింది. నాకు బావపై నమ్మకముంది. అక్క, అదేంటో కనుక్కో అని అన్నాడు. నీతకు దుఃఖం ఆగటం లేదు. వెంటనే వెళ్ళి ఇంట్లో ఏవో టాబ్లెట్స్ ఉంటే వేసుకుంది. పాప చూసి రాహుల్కి ఫోన్ చేసి చెప్పింది. రాహుల్ టెన్షన్తో కార్లో ఏడుస్తూ, ఇలా చేసిందేంటి, నేనేమైపోవాలి, నాకోసం ఆలోచించదా అని అనుకుంటూ ఇంటికొచ్చాడు. రాహుల్ రాగానే నీత నోటిలో ఉప్పు నీళ్లతో బలవంతంగా టాబ్లెట్స్ కక్కించి ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ప్రమాదమేమీ లేదు అన్నాడు డాక్టర్. ఆ రాత్రి ఎంతో భారంగా గడిచిపోయింది. నీత ఉద్యోగాన్ని పూర్తిగా మర్చిపోయింది. పిచ్చిదానిలా ప్రవర్తిస్తోంది. నేను నీకు ఏం తక్కువ చేశాను రాహుల్ అని అంటూ ఏడుస్తూనే ఉంది. రాహుల్ తనకు నీతకు బాగా పరిచయమున్న వెల్ విషర్స్ను ఇంటికి తీసుకొచ్చాడు. నీతకి వాళ్ళు చాలా రకాలుగా సర్ది చెప్పారు. రాహుల్కు ఏం సంబంధం లేదమ్మా ఈ ఇష్యూతో. రాహుల్ మాకు జరిగిందంతా చెప్పాడు. నువ్విలా చేస్తే పాప పరిస్థితేంటి? రాహులేమైపోవాలి? కొంచెం ఆలోచించమ్మా అని వాళ్ళు అలా అనేసరికి నీతకు చాలా కోపం వచ్చింది. సార్, నేను రాహుల్కు ఏం తక్కువ చేశాను? ఇన్నేళ్లలో ఒక్కరోజు కూడా అతన్ని విడిచి అమ్మవాళ్ల ఇంటికి కూడా వెళ్ళలేదు. అతడే సర్వస్వంగా బతికాను. ఒక్కనాడు కూడా ఎదురు కూడా చెప్పలేదు. ఇంత జరిగినా కాని నేను అమ్మవాళ్లకు కూడా చెప్పలేదు. నాకెందుకీ శిక్ష? నేనేం తప్పు చేశాను అని అంటూ ఏడ్చేసింది నీత. వచ్చిన వాళ్ళు, జీవితమంటే ఎత్తుపల్లాలుంటాయి. అనుకోకుండా ఈ సంఘటన జరిగింది. దానికే ఇలా చేస్తారా? రాహుల్ మంచివాడమ్మా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, జీవితాన్ని పాడు చేసుకోకు. ఒకసారి రాహుల్ పాప గురించి ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయారు. రాహుల్ కూడా సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు.
ఫోన్ మాత్రమే మాట్లాడాను నీత, నువ్విలా చెయ్యకు, నువ్వు లేకుంటే నేను బతకలేను, దయచేసి నన్ను మన్నించు అని అన్నాడు రాహుల్. నీత మనసు రాహుల్ చెప్పింది నమ్మటానికి అంగీకరించడం లేదు. రాహుల్ని ప్రతి చిన్న విషయానికి సాధించడం మొదలుపెట్టింది. ఆ బాధపడలేక ఇంటికి లేటుగా రావటం మొదలుపెట్టాడు. నీత వాళ్ల అక్క ఉష వచ్చి అమ్మవాళ్లకి చెబుదామా అని అంది. వద్దక్కా, అమ్మవాళ్లను బాధపెట్టడం నాకిష్టం లేదు. రాహుల్పై వాళ్ల అభిప్రాయం మారితే నేను తట్టుకోలేను అని అంది నీత. రాహుల్, ఇప్పటికైనా అసలేం జరిగిందో చెప్పండి. మీరామెకు ఎందుకు ఫోన్ చేశారు? ఏమిటిదంతా అని అడిగింది నీత వాళ్ల అక్క. వదినగారు, ఏం జరగలేదు, ఫోన్ అయితే మాట్లాడాను, ఆమె చాలాసార్లు ఫోన్ చేసేది అని అంటూ, మీరు నీత చక్కని జోడి, మీరు నీతను చాలా బాగా చూసుకుంటారు కదా అని మొదలుపెట్టి, మీరు చూపించే ప్రేమ కేరింగ్ అందరలా ఉండరు, అందుకే మీరంటే ఇష్టమండి, నీత చాలా అదృష్టవంతురాలు అంటూ ఇలానే మాట్లాడేది. అంతేకాని ఆమెకు నాకు మధ్య ఎలాంటి సంబంధం లేదు, మాటలంతే, నా మాట నమ్మండి. తను డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పింది. అలా వెళ్లేవాడినైతే ఈరోజు మీ ముందు దోషిగా నిలబడేవాడిని కాదు. నాకు ఆమెకు ఏ సంబంధం లేదు, నిజమైతే నిజం ఒప్పుకునేవాడిని. నీత నాకు ప్రాణం, ఇంకొకరు నా లైఫ్లోకి రావటం ఎప్పటికీ జరగదు వదినగారు అని చెప్పి రాహుల్ నీత మీద పాప మీద ఒట్టుపెట్టి, ఇంతకంటే నిజం లేదు, నేనేంటో తెలిసిన నీతానే నన్ను అర్థం చేసుకోవటం లేదు అని చెప్పాడు రాహుల్. చెప్పింది విన్నావు కదా నీత, ఇంతటితో దీనికి ముగింపు పలుకు అని చెప్పి వెళ్ళిపోయింది ఉష. రాహుల్ కూడా నీతను చాలా బ్రతిమిలాడాడు. నా తప్పేం లేదు, నన్ను క్షమించు నీత, ఆమెకు ఫోన్ చేసినందుకు, నీ మీద ఒట్టు, నాకు ఆమెకు ఏ సంబంధం లేదు, నన్ను నమ్ము అని అంటూ దగ్గరికి తీసుకున్నాడు. కన్నీటి చారల తడితనంతో దిండు తడిచి చల్లగా తాకేసరికి గతం నుండి బయటకొచ్చింది నీత. నీతకు మళ్లీ కజిన్ నుండి ఫోన్. అక్కా, నేను చెప్పలేదు బావ అలాంటివాడు కాదని, ఆ శృతి అంటే మంచిది కాదు, ఎవరితోనో మాట్లాడుతూ వెంటనే బావకు ఫోన్ చేసి ఆయనతో మాట్లాడుతూ తన భర్తకి ఇతరులకి డౌట్ వచ్చేలా చేసింది తను తప్పించుకోవడానికి అని చెప్పాడు. ఈ వార్తతో నీత మనసు చల్లబడింది. రాహుల్ రాగానే, నన్ను క్షమించండి మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు అని అంది. రాహుల్ సంతోషంగా నీతను హగ్ చేసుకున్నాడు. ఇక్కడ నీతకి తెలిసిన కొత్త విషయం ఏమిటంటే, ఆ శృతి ఆంటీ రాహుల్ను చాలాసార్లు చాలా రకాలుగా ప్రొవోక్ చేసింది. కానీ రాహుల్ ఆమెకు ఛాన్స్ ఇవ్వలేదు. ఇతరులను నమ్మకూడదని, ఎవరి ఫోను చూసుకుని మాట్లాడాలని, రాంగ్ కాల్స్ ఎత్తకూడదని రాహుల్ నిర్ణయించుకున్నాడు. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.